సో విడాకులు తీసుకున్న తర్వాత కూడా మాజీ భర్త మదన్ తనను వేధిస్తున్నాడని చెప్పారు ఏపీ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి. తనకు సంబంధాలు అంటగడుతూ మాట్లాడడం సరికాదు అన్నారు. ప్రొఫెషనల్గా మాట్లాడడం తప్ప రాజకీయ నాయకులతో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు. తనపై తప్పుడు ప్రచారాలు ఆపాలని విజ్ఞప్తి చేశారు శాంతి.
తన మాజీ భర్త మదన్ చేసిన ఆరోపణల్లో ఏమాత్రం నిజం లేదని చెప్పారు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి. పెళ్లి, విడాకులు, పిల్లలు అన్నింటిపై క్లారిటీ ఇచ్చారు. రెండు వేల పదహారులో విడిపోయినా మదన్ ఇప్పటికీ వేధిస్తున్నాడంటూ ఆవేదన వ్యక్తం చేశారు శాంతి. మానసికంగా టార్చర్ పెడుతున్నాడని ఆరోపించారు. ముప్పై కోట్ల రూపాయలు డిమాండ్ చేయడమే కాకుండా తాను మరొకరికి భార్యనని తెలిసి కూడా మదన్ వేధించాడని చెప్పారు. కడుపుతో ఉన్నప్పుడు చిత్రహింసలకు గురి చేయడంతోనే మదన్ను వద్దనుకున్నానని, పెద్దల బలవంతం కారణంగానే అప్పుడు ఆగిపోయి పిల్లలను కన్నానని చెప్పారు Shanti.
Settle thirty C R, ten C R fixed deposit to each of my daughters and ten C R to me. నేను నేను పెట్టానండి ఆస్తి త్రూ కోర్ట్ అని నేను పెట్టాను. నేను ఇంకొకరు భార్య అని తెలిసిన తర్వాత, ఇంకొక బిడ్డకి తల్లి అని తెలిసిన తర్వాత కూడా అతను విజయవాడకు వచ్చినప్పుడు నన్ను హోటల్కి రా, హోటల్కి రా, నన్ను ఇంత హరాస్మెంట్ చేస్తున్నాడు. మెంటల్ హరాస్మెంట్, ఫిజికల్ హరాస్మెంట్ అడుగుతా ఉన్నా. నన్ను కొట్టి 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 నా ఒళ్ళు బొద్దు పడిపోయింది అతను చేసిన చేష్టలకి. నేను ఇంకా లా చదువుతున్నా అప్పటికే, కడుపుతో ఉన్నప్పుడు కూడా కొట్టాడు. ఇంకేంది నేను అతనితో ఎందుకు ఉండాలి?
విజయసాయిరెడ్డితో రిలేషన్ అంటగడుతున్నాడని కన్నీటి పర్యంతమయ్యారు శాంతి. ఆయన వయసెంత, తన వయసెంత అని ప్రశ్నించారు. తనకు ఆ నేతతో ఎలాంటి సంబంధం లేదని శాంతి క్లారిటీ ఇచ్చారు. ప్రొఫెషనల్గా తప్ప పర్సనల్గా ఆయనతో తనకు పరిచయం లేదని, పెద్దాయనతో సంబంధం అంటగట్టడానికి సిగ్గనిపించడం లేదా అని మదన్ను ప్రశ్నించారు. ఒక ఆడబిడ్డ పరువు తీస్తున్నారని, తానొక గిరిజన మహిళను కావడంతోనే వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను చనిపోతే మదన్తో పాటు తనపై అవాస్తవాలు ప్రసారం చేసిన కొన్ని మీడియా సంస్థలే కారణమని చెప్పారు.
నా ప్రైవసీ రైట్స్ అన్నీ మీరు తీసుకుపోయి ఈరోజు పరిచేసుకున్నారు ఇష్టం వచ్చినట్లుగా. నేను చావాలా? నేను చచ్చు, నా చావుకి కారణం ఎవరైతే ఎలిగేషన్స్ వేశారో వాళ్ళే అవుతారు. నా బిడ్డలకి వాళ్ళే రెస్పాన్సిబుల్ అవుతారు.
వంద కోట్లు సంపాదించానని తప్పుడు కథనాలు రాశారని చెప్పారు శాంతి. ఒక గిరిజన మహిళ మంచి బట్టలు వేసుకోవడం కూడా తప్పుగా చిత్రీకరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గెజిటెడ్ ఆఫీసర్ అయిన తాను మంచిగా ఉంటే తప్పేంటంటూ ప్రశ్నించారు. Madan Mohan national overseas scholarship కింద అక్రమంగా అమెరికాకు వెళ్లారని, దీనిపై కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తా అన్నారు శాంతి.